చూసుకో మేడం, బయట తీసిన నీకు 5000 6000 పడుతుంది. మాది హోల్సేల్ షాప్లో తక్కువ రేట్ పడుతుంది మేడం. క్వాలిటీ నంబర్ 1 క్వాలిటీ చేస్తుంది. నమ్మకం షాప్ ఉన్నాయి మాది. యూట్యూబ్లో మేడం 2020 మాది షాప్ కంటిన్యూ ఉన్నాయి మేడం.
అవును,
ఆన్లైన్ అన్ని సర్వీస్ ఉన్నాయి మా దగ్గర.
చాలా మంది నమ్మకంతో తీసుకెళ్తారు, చాలా మంది ఇక్కడ నుంచి సార్.
ఓకేనా? నమ్మకం తీసుకో, కొత్త షాప్ ఏం లేవు, ఏం మంచి మంచి డిజైన్ చాలా మేనేజ్ చేసిన మొత్తం తయారు చేసిన మేడం.
మంచి డిజైన్స్ ఉన్నాయి, మంచి వెరైటీ బార్డర్ కూడా
ఇది చూసుకో, డిఫరెంట్ ఐటమ్ అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి.
చూడండి ఎంత డిఫరెంట్ ఐటమ్ ఉంది మంచిగా.
అగర్ నువ్వు హైదరాబాద్ ఉన్న షాప్కు విజిట్ చేయి. అగర్ నీకు వస్తుంది లేవు, టైం లేవు, నీకు ఆన్లైన్ బి పంపిస్తా.
సీజన్ కోసం ఐటమ్ ఇది.
సీజన్ కోసం అంటే నీకు తర్వాత నీకు ఇది దసరా పండుగ ఉన్నాయి, ఇంకా నీకు పెళ్లి సీజన్ ఉన్నాయి.
అవును, చూడండి క్వాలిటీ ఎంత మంచిగా ఉంది.
Quality number 1 quality madam. Own మంచి కలర్స్ బి లైట్ వెయిట్ కొత్త కొత్త కలర్స్ డిజైన్స్ వచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి, నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా. ఈ రోజు నీకు 7 కలర్స్ చూపిస్తా.
ఓకే,
ఇంకా కలర్ డిజైన్ చాలా ఉన్నాయి. నీకు షార్ట్లా చూపించిన మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేసిన చేయ, డైరెక్ట్ షాప్కు విజిట్ మేడం. ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా మంచి ఐటమ్ వచ్చిన మేడం. ఇది లైట్ వెయిట్, ఇది ప్యూర్ కంచి టిష్యూ ఐటమ్ వచ్చిన నీకు, న్యూ ఐటమ్ వచ్చిన.
టిష్యూ న్యూ ఐటమ్ ఉంది ఇది కూడా చూడండి.
దీనికి కూడా ఇవి చాలా మంచి వచ్చిన మేడం. ఈ రోజు ఇది షాకింగ్ రేట్ చేస్తా మేడం. బయట తీసిన నీకు 5500 ఉన్నాయి, మా దగ్గర only.
Hello viewers, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి మదనీ సారీస్కి. మదనీ సారీస్ అంటే చాలా ఫేమస్ షాప్ ఉందండి. ఎందుకంటే సార్ అయితే ఎప్పుడు వీడియో పెట్టినా ఖచ్చితంగా మంచి ఆఫర్లో వేస్తారు, మంచి మంచి వెరైటీస్. ఇప్పుడైతే సీజన్ ఉంది, సీజన్ కోసం ఫ్యాన్సీ పట్టు మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చారు. చాలా రకాలు ఉన్నాయి, కొన్ని రకాల వీడియోలు చూపిస్తారు. ఇంకా ఇంకా మన వెరైటీస్ ఏమైనా కావాలంటే కూడా స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి. సార్ మంచి సపోర్ట్ చేస్తారు సార్, మంచిగా చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి మంచి వెరైటీస్ తీసుకొస్తారు. సార్ ఎలా ఉన్నారు, బాగున్నారా?
మంచి నన్ను మంచినా అన్న.
ఓకే సార్.
అది ఈ రోజు నీకు మా దగ్గర పట్టు స్టాక్ కొత్త న్యూస్ వచ్చిన మా దగ్గర ఫస్ట్ పెట్టిన అది మొత్తం మాల్ అయిపోయింది. చాలా చాలా thank you. ఈ రోజు నీకు కొత్త కొత్త బేల్ ఓపెన్ చేసిన పట్టు సాడీ నీకు పెళ్లి సీజన్ కంటిన్యూయింగ్ తర్వాత నీకు దసరా గణేష్ పండుగ కంటిన్యూ సీజన్స్ ఉన్నాయి. ఇంకా మా దగ్గర పట్టు సాడీస్ అండ్ మగ్గం వర్క్ రెండు వస్తుంది, ఇంకా లెంగానీస్ వస్తుంది. ఆల్ వెరైటీస్ మా దగ్గర వస్తుంది. మాకు వీడియో కాల్ వాట్సాప్ చేసి నీకు పంపిస్తా. మా దగ్గర courier service, transport service all over India ఉన్నాయి. నమ్మకం షాప్ ఉన్నాయి, ఏం టెన్షన్ పడదు, బిందాస్ బుక్ చేయాలి. ఓకేనా?
ఎన్ని అయినా తీసుకోవచ్చు మీరు, 1 2 3 బల్క్ తీసుకోండి.
1 2 3 కావాలి తీసుకో, ఇస్తా నీకు పంపిస్తా. ఓకే, ఇది చూసుకో, బయట తీసిన 1050 ఉన్నాయి, మా దగ్గర నీకు ఓన్లీ 550 చేస్తా, 550 రూపాయలు.
ఓకే, 550 చాలా తక్కువ ప్రైస్లో చూడండి.
ఇది తక్కువ ప్రైస్లో మొత్తం బ్రోకెట్ అమ్మ, రిచ్ బ్లౌజ్ పళ్ళు ఉన్నది, బ్రోకెట్ బ్లౌజ్ ఉన్నాయి.
ఆహా చూడండి. అచ్చా,
సాడీ మొత్తం ఇది ఫుల్ బ్రోకెట్ వస్తుంది ఇది. ఓకే, ఇది మొత్తం జరు వస్తుంది నీకు. ఓకే, ఇది కలర్స్ నీకు 5 కలర్స్ చూపిస్తా నీకు. ఇంకా కలర్స్ కావాలి మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేసినా చేసి చూపిస్తా. ఇది షార్ట్లో నీకు కొంచెం నీకు 5 కలర్స్ చూపిస్తున్నా నీకు. ఇది నీకు ఏ రేట్ పడుతుంది? ఓన్లీ 550 రూపాయలు, ఓన్లీ 550.
550 ఓన్లీ.
వీడియో కాల్ చేయ, వాట్సాప్ మెసేజ్ చేయ, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసినా చేయి, ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా.
అచ్చా, చాలా మంచి ఐటమ్ ఉంది. అవునవును
ఇది వీడియో నిదానంలో చూపే నీకు మంచి మంచి వెరైటీస్ వస్తుంది నీకు,
వస్తుందండి, చాలా తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ చూపించారు సార్ చూడండి.
మంచి ఐటమ్ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ చూసుకో మేడం, లైట్ వెయిట్ పట్టునేమా. ఇది షాకింగ్ రేట్ చేస్తా మేడం. బయట నీకు ఇది 1500-1600 ఉన్నాయి. ఈ రోజు నీకు షాకింగ్ రేట్ ఓన్లీ 650 రూపాయలు మేడం.
ఓకే, 650 ఓన్లీ.
ఓన్లీ 650. చూసుకో, చాలా మంచి ఉన్నాయి. రిచ్ పళ్ళు ఉన్నాయి అమ్మా, మొత్తం ఫుల్ బూటీ ఉన్నాయి.
మొత్తం కాపర్ గ్యాప్ బార్డర్ ఉంది.
కిందిలా నీకు కాపర్ బార్డర్ వచ్చినా నీకు. ఇది బ్లౌజ్ వస్తుంది నీకు.
చూడండి,
ఇది నీ ఆఫీస్కు, డైలీకు, నీ పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అన్నీకు ఇది అవసరం వస్తుంది మేడం. సారీ మొత్తం ఫుల్ బూటీ దగ్గర దగ్గర వస్తుంది. ఇది బి చూశాను.
చూడండి, డిజైన్ కొత్తగా ఉంది ఇది.
ఓకే, కొత్త డిజైన్స్ వచ్చినా నీకు. ఇది నీకు ఓన్లీ నీకు ఈ వీడియోలో నీకు ఓన్లీ 10 కలర్స్ చూపిస్తా నీకు, చూసుకో. 10 కలర్స్ చూపిస్తా. మాకు వీడియో కాల్ వాట్సాప్ చేసిన చేయి, చూపిస్తా నీకు. ఇది నీకు ఏ రేట్ చేస్తా మేడం? ఓన్లీ 650 రూపాయలు.
ఆఫర్ ప్రైస్ ఉంది ఇది.
ఆఫర్ ప్రైస్ అనేది మిస్ చేయలేదు. చూసుకో మేడం, బంగారం ఉన్నది చూసుకో. ప్యారెట్ గ్రీన్ లా బ్లూ బార్డర్ ఉన్నాయి.
మంచిగా ఉంది,
అగర్ నీకు కొంచెం డాట్ వచ్చినా ఒకటే బుక్ చేయి పంపిస్తా. నేను 5-10 పీస్ కావాలి నీకు చేస్తా. కావాలి ఇండియా ఎక్కడ కావాలి కొరియర్ చేస్తా. అది చూసుకో. ఇది నీకు ఏ రేట్ పడుతుంది? ఓన్లీ 650 రూపాయలు మేడం. ఇది బరుగు లేవు, లైట్ వెయిట్ ఉన్నాయి.
మంచి హెవీ ఐటమ్ ఉంది కానీ బరువు లేదు.
అది చూసుకో, లైట్ వెయిట్ ఐటమ్ ఉంది. చాలా మంచి ఐటమ్ వచ్చిన నీకు. మాకు వీడియో కాల్ వాట్సాప్ చేసిన చేయి నీకు చూపిస్తా. ఇది చూసుకున్నా, రిచ్ పళ్ళు ఉన్నాయన్నా.
మంచిగా ఉంది.
బయట ఓన్లీ ఖాళీ లైనింగ్ పళ్ళు వస్తుంది, మాకు రిచ్ పళ్ళు వస్తే నీకు ఓన్లీ 650 రూపాయలు.
అవును, కేవలం 650లో మంచి ఐటమ్.
650 వస్తుంది. వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేయ, డైరెక్ట్ షాప్కు విజిట్, ఆల్ వాస్ వెరైటీ నీకు చూపిస్తా.
ఓకే,
ఇది నెక్స్ట్ చూసుకో మేడం. ఇది చాలా లైట్ వెయిట్ ఐటమ్ వచ్చిన ఇది.
ఓహో,
ఇది ఓన్లీ నీకు 999 చేస్తా మేడం.
ఓన్లీ 999లో.
ఓన్లీ 999 చేస్తా. ఓన్లీ నీకు ఇది 3 కలర్స్ వచ్చినాయి మోడల్కి. మాకు వీడియో కాల్ వాట్సాప్ చేసిన చెయ్యి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసి నీకు చూపిస్తా.
ఓకే,
ఇది ఓన్లీ నీకు ఏ రేట్ పడుతుంది? ఓన్లీ 999.
999లో మంచి ఆఫర్, ఛాలెంజింగ్ ప్రైస్లో ఉంది ఇది.
999లో చాలా మంచి వెరైటీ వచ్చిన. ఇంకా నీకు నెక్స్ట్ వీక్ పట్టు చాలా మంచి మంచి ఐటమ్ వచ్చినది. నిదానంలో చూసాను. బయట తీసినా నీకు 5000 6000 ఉన్నాయి. మా దగ్గర నీకు సర్ప్రైజ్ షాకింగ్ రేట్ చేస్తాను నీకు.
అచ్చా, చాలా బాగుంది. అది మొత్తం వీడియో
చాలా బాగుంది. లైట్ వెయిట్ ఐటంలో కొత్త కొత్త బంగారం వచ్చిన రోజు.
చూడండి ఇప్పుడైతే చూడండి.
ఇది చూసుకో మేడం. ఇది అన్నికి ఫేవరెట్ కలర్స్ ఇది మాది బి ఫేవరెట్ కలర్ ఉన్నది. ఓకేనా? ఇది చూసుకో, చాలా మంచి ఇది బంగారం కలర్ ఉన్నది.
చూడండి,
ఓన్లీ ఏ రేట్ చేస్తా మేడం? ఓన్లీ 1650 రూపాయలు.
1650.
ఓన్లీ 1650. వావ్ వావ్ వావ్, మంచి క్వాలిటీని.
ఇంకా మంచి క్వాలిటీ కూడా.
బయట క్వాలిటీ ఈ క్వాలిటీ చాలా భూమి ఆకాశం ఉన్నాయి. ఇది 40 క్యారెట్ సోనానేమా, 16 క్యారెట్ లేవు.
ఆహా,
ఓకేనా? ఇంకా చాలా 5-10 కలర్స్ వస్తుంది. మాకు వీడియో కాల్ వాట్సాప్ చేసిన చేయి నీకు పంపిస్తా.
అచ్చా,
కొరియర్ సర్వీస్, ట్రాన్స్పోర్ట్ సర్వీస్ అన్ని మా దగ్గర ఫెసిలిటీస్ ఉన్నాయి. రేట్ బి చాలా రీజనబుల్, క్వాలిటీ బి మంచి ఉన్నాయి.
1600లో మీకు క్వాలిటీ మంచి ఐటమ్ ఇస్తున్నారు.
చాలా మంచి ఉన్నది. 1650, 1650 రూపాయలు
శాంపుల్ కోసం ఒక శాంపుల్ చూపిస్తున్నారు అండి, కానీ మీరు ఇంకా కావాలంటే ఇంకా దీంట్లో వెరైటీస్ స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి.
చాలా వస్తుంది. ఇది నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే ఇవి చాలా మంచి వచ్చిన మేడం. ఈ రోజు ఇది షాకింగ్ రేట్ చేస్తా మేడం. బయట తీసిన నీకు 5500 ఉన్నాయి. మా దగ్గర ఓన్లీ నీకు 1999 పడుతుంది.
1999.
ఓన్లీ 1999 పడుతుంది. ఫస్ట్ పెట్టిన అది మొత్తం స్టాక్ అయిపోయింది. కొత్త గరం గరం వచ్చిన చూసుకో మేడం.
అచ్చా,
డిజైన్ బి చాలా మేడం అప్డేట్ చేసిన ఈరోజు.
మంచి ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఓకే,
ఓకే, ఇది 1999 ఓన్లీ.
1999లో ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది.
ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి. క్వాలిటీ నెంబర్ 1 టనాటన్ క్వాలిటీ ఇది. ఓకే, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయి, తొందర చేయి మేడం మాకు. అది నీకు ఏ కావాలి నీకు పంపిస్తా. ఓకేనా?
చూసుకో, కలర్స్ బి చాలా సూపర్. ఇది మొత్తం డిజైనర్ పీస్ వస్తుంది, చార్మినార్ పీస్, తాజ్మహల్ పీస్, అది మొత్తం క్యాటలాగ్ పీసెస్ వస్తుంది నీకు. ఇది నీకు ఏ రేట్ పడుతుంది?
చూడండి,
Only 999, 1999, only 1999.
1999, 1999.
Wow wow wow. చూసుకో మేడం, బయట తీసిన నీకు 5000 6000 పడుతుంది. మాది హోల్సేల్ షాప్లో తక్కువ రేట్ పడుతుంది మేడం. క్వాలిటీ నంబర్ 1 క్వాలిటీ చేస్తుంది. నమ్మకం షాప్ ఉన్నాయి మాది. యూట్యూబ్లో మేడం 2020 మాది షాప్ కంటిన్యూ ఉన్నాయి మేడం.
అవును,
ఆన్లైన్ అన్ని సర్వీస్ ఉన్నాయి మా దగ్గర.
చాలామంది నమ్మకంతో తీసుకెళ్తారు, చాలామంది ఇక్కడ నుంచి సార్.
ఓకేనా? నమ్మకం తీసుకో, కొత్త షాప్ ఏం లేవు, ఏం టెన్షన్ పడాలో. స్క్రీన్ షాట్ తీసి తొందర బుక్ చేయాలి, తొందర వస్తుంది నీకు.
అవును,
చూసుకో, ఇది బంగారం ఉన్నది చూసుకోమ్మా.
చూడండి,
బయట తీసినా నీకు 5000 రేట్ ఉన్నాయి.
అవును,
మా దగ్గర ఏ రేట్ పడుతుంది మీకు? ఓన్లీ 1999 మేడం.
మంచిగా ఉంది. ఆఫర్లో ఛాన్స్లో ఐటమ్స్ ఉన్నాయి ఇవన్నీ.
చాలా మంచి మేడం, చూసుకో, ఛాన్స్ ఐటమ్ మిస్ చేయలేను. ఇది చూసుకో మేడం,
సార్ చెప్పింది కదా, వీడియో చేస్తే మంచి వెరైటీస్ తీసుకొస్తారు, ప్రైస్ తక్కువ, మంచిగా ఉంది.
మంచి వెరైటీ, లైట్ వెయిట్ ఉన్నాయి, తక్కువ రేట్ ఎగ్దమ్. ఇది చూసుకో మేడం, నెక్స్ట్ ఐటమ్ నుంచి లైట్ వెయిట్ పట్టు వచ్చిన చాలా మంచి ఐటమ్ ఉన్నాయి మేడం.
ఓహో,
ఓకే, ఇది ఏ రేట్ పడుతుంది మేడం నీకు? ఓన్లీ 2150, ఓన్లీ 2150.
2150 రీచ్, కొత్త రీచ్ ఐటమ్ తీసుకొచ్చారు.
చాలా కొత్త రీచ్ ఐటమ్ వచ్చినది, డిజైనర్ పీస్ ఉన్నాయి మేడం, మొత్తం
చూడండి డిజైన్ షైనింగ్ ఉంది మొత్తం బట్టలు.
షైనింగ్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి. ఓన్లీ 2150 మేడం. ఇది 2150.
2150.
చాలా మంచి కలర్స్, లైట్ వెయిట్, కొత్త కొత్త కలర్స్ డిజైన్స్ వచ్చిన. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయ, వీడియో కాల్ చేయ, నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా. ఈ రోజు నీకు 7 కలర్స్ చూపిస్తా.
ఓకే,
ఇంకా కలర్ డిజైన్ చాలా ఉన్నాయి. నీకు షార్ట్లా చూపించిన మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేసిన చేయ, డైరెక్ట్ షాప్కు విజిట్ మేడం. ఇది చూసుకోది, పెళ్లి సాడీ బయట తీసిన నీకు 5500 రేట్ ఉన్నాయి.
అవునవును,
మా దగ్గర ఏ రేట్ పడుతుంది నీకు? ఓన్లీ 2150.
2150లో వస్తుంది చూడండి.
Wow madam, super, so lucky.
ఆహా, చాలా బాగుంది.
Okay, video call, WhatsApp message, video call అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసే తొందర పంపించాలి, తొందర వస్తుంది నీకు.
చూడండి, ఓన్లీ 2150లో వస్తుంది.
ఓన్లీ 2150 మేడం. నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా మంచి ఐటమ్ వచ్చినది. ఓన్లీ నీకు 21 పడుతుంది మేడం. ఇది ఓన్లీ 21.
ఓన్లీ 21.
కలర్స్ బి చాలా 10 కలర్స్ వచ్చినాయి ఈరోజు అన్న. చూసుకో, సీజన్ కోసం అంటే నీకు తర్వాత నీకు ఇది దసరా పండుగ ఉన్నాయి, ఇంకా నీకు పెళ్లి సీజన్ ఉన్నాయి.
మొత్తం ఇప్పుడైతే సీజన్ కోసం ఐటమ్ ఇది. అవును, చూడండి క్వాలిటీ ఎంత మంచిగా ఉంది.
Quality number 1 quality madam. Only 2100 ఇది.
ఓహోహో,
ఓకేనా? 4000 5000 లేవు, ఓన్లీ నీకు 2100 పడుతుంది మేడం.
అవునవును, ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్.
చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి మేడం. ఇది ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, హోల్సేల్ ప్రైస్ ఇది. ఓకేనా? బయట తీసినా నీకు కమ్సే కమ్ 5500 సాడీ ఉన్నాయి. మా దగ్గర నీకు ఓన్లీ 2100 పడుతుంది మేడం.
బంగారంలో చీర ఉంది.
బంగారం వచ్చినది చూసుకో మేడం. ఇది కంచిలా రేట్ వస్తుంది లేవు నీకు. ఇది నువ్వు కంచి పోయిలా తీసిన అది రేట్ వస్తుంది.
ఓహో,
ఇది కంచిలా పోయిలా నువ్వు 3000 ఇస్తా.
అవును,
మాది ఓన్ కార్ఖానా అనేది తయారు చేస్తా. ఇది నీకు ఏ రేట్ పడుతుంది? ఓన్లీ 21,
కేవలం 2100.
2100. మా దగ్గర మగ్గం వర్క్ బి ఓన్ ఉన్నాయి. ఇది పట్టు బి మగ్గం మాది మామ కార్ఖానా అనేది ధర్మవరంలో తయారు చేస్తా, మాకు పంపించా.
అవును అవునవును, మ్యాచింగ్ మగ్గం వర్క్ బ్లౌజ్ కావాలంటే కూడా దొరుకుతాయి.
మ్యాచింగ్ బ్లౌజ్ బి కావాలి చేస్తా నీకు కావాలి.
ఓకే,
చూసుకో, చాలా మంచి ఉన్నది. ఇది నీకు ఏ రేట్ పడుతుంది? ఓన్లీ 2100.
2100, 2100 ఓన్లీ. చాలా మంచి ఆఫర్ ప్రైస్లో.
చాలా మంచి ఆఫర్ ఉన్నాయి, తొందర తీసుకో, తొందర వస్తుంది నీకు.
అవును, చాలా బాగుంది చూడండి. సింగిల్ తీసుకోవాలంటే తీసుకోండి, బల్క్ కూడా తీసుకోవచ్చు.
చాలా బాగుంది. సింగిల్ కావాలి తీసుకో, బల్క్ కావాలి బల్క్ తీసుకో. రీసెల్లర్కు చేసిన నీకు 3500 పోతుంది మేడం. ఇది ఈజీ పోతుంది.
మంచి ఈజీ.
ఇది చూసుకో మేడం, పెళ్లి సీజన్లో కొత్త కొత్త న్యూ గరం గరం వెరైటీ మేడం. ఇది చూసుకో, ఇది నీకు ఏ రేట్ పడుతుంది?
ఓహో,
Only 2300 madam.
2300 rich item తీసుకొచ్చారు.
రీచ్ చేయడం. ఇది పళ్ళు వస్తుంది, పెద్ద పళ్ళు ఉన్నాయి, డబల్ పళ్ళు ఉన్నాయి మా దగ్గర.
ఓహో, ఓకే. చూడండి
ఇంకా లాంగ్ బార్డర్ వస్తుంది నీకు. ఓకే, సాడీ మొత్తం నీట్ నెట్ సాడీ ఉన్నది, చాలా మంచి బార్డర్ ఉన్నాయి.
చూడండి బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్ ఉంది.
ఇది రేట్ పడుతుంది నీకు ఓన్లీ 2300.
కేవలం 2300 వచ్చింది.
బయట తీసిన 6500 ఉన్నాయి, మా దగ్గర అదే లేవు. మా దగ్గర ఓన్లీ ఏం చేయాలి, కస్టమర్కి మాకు దువా చేయాలి.
అవును, ఆహా,
బా చాలా మంచి ఉన్నాయి మేడం. ఇది చూసుకో సాడీ, ఓన్లీ 2300.
చూడండి కొత్త కొత్త డిజైన్స్.
బంగారం మొత్తం కొత్త కొత్త వీడియోలో డిజైన్స్ ఉన్నాయి. ఇది చూసుకో మేడం, షాకింగ్ ప్రైస్, తక్కువ ప్రైస్, మంచి ప్రైస్, కస్టమర్కి లాభం, మాకు ఓన్లీ దువా చేయాలి బస్. చూసుకో, ఓన్లీ 2300.
బస్ బస్ చాలా చూడండి
మాకు వీడియో కాల్ చేయ, వాట్సాప్ మెసేజ్ చేయ, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసి నీకు ఆల్ వెరైటీ చూపిస్తా.
చూడండి ఎంత మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. మంచిగా రిచ్ బార్డర్ కూడా
మంచి మంచి డిజైన్ చాలా మేనేజ్ చేసిన, మొత్తం తయారు చేసిన మేడం. ఇది చూసుకో, డిఫరెంట్ ఐటమ్ అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి.
చూడండి ఎంత డిఫరెంట్ ఐటమ్ ఉంది మంచిగా.
అగర్ నువ్వు హైదరాబాద్ ఉన్న షాప్కు విజిట్ చేయి. అగర్ నీకు వస్తుంది లేవు, టైం లేవు, నీకు ఆన్లైన్ బి పంపిస్తా.
ఈజీ అండి, మంచి
ఓకేనా? ఈజీ మ్యాచింగ్ బ్లౌజ్ కావాలి, మగ్గం చేస్తే నీకు పంపిస్తా. ఇవి చాలా మంచిగా ఉన్నాయి మేడం.
చూడండి బాగుంది ఐటమ్, చాలా రకాలు ఉన్నాయి. ఇది షోరూంలో తీసుకెళ్తే చాలా డబుల్ రేట్.
షోరూమ్లో 6500 రేట్ ఉన్నాయమ్మా ఇది. నువ్వు షోరూమ్ చూసే లేవు, సాడీ చూసే నువ్వు ఫస్ట్.
బస్ ప్రైస్ చెప్పండి సార్ మళ్ళీ ఒకసారి.
ఓన్లీ 2300 అన్న, 300.
కేవలం 2300.
ఇది చూసుకో మేడం, ఇది లైట్ వెయిట్ మీనాకారి పట్టు వచ్చినది, చాలా మంచి ఉన్నాయి మేడం.
మీనాకారి.
ఇది చూసుకో, ఇది సాడీలా మొత్తం మీనాకారి వచ్చిన నీకు, చాలా బాగున్నది.
వా వా వా, చాలా బాగుంది చూడండి.
ఇది ఓన్లీ నీకు 2400 పడుతుంది మేడం.
2400 ఓన్లీ.
ఓన్లీ 2400 పడుతుంది. ఇది మొత్తం నీకు కలర్ చార్ట్ వస్తుంది, నీకు సూపర్ క్యాట్లాగ్ పీసెస్ వస్తుంది.
ఇవాళ అయితే సూపర్ చీరలు తీసుకొచ్చారు సార్.
చాలా కష్టం అని అన్న, కొంచెం చిన్న బార్డర్ బి మాకు, చిన్న బార్డర్ బి కావాలి మాకు చెప్పినా మేడం.
ఓకే,
ఇది చూసుకో, ఇది నీకు ఏ రేట్ ఇస్తామా? ఓన్లీ నీకు
2400, కేవలం 2400.
2400 ఇస్తా, 2400 వస్తుంది నీకు. మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేయి.
ఆహా,
నీకు షార్ట్లా కొంచెం 5 5 చూపించిన, ఇంకా కలర్స్ డిజైన్స్ కావాలి మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేసినా నీకు చూపిస్తా. ఈ రోజుతో నీకు చాలా మంచి మంచి డిజైనర్ పట్టు, లైట్ వెయిట్ పట్టు, చాలా కంచి టైప్ పట్టు మొత్తం వస్తుంది నీకు. ఇది చాలా బాగున్నది, ఓన్లీ 2400.
మంచి చూడండి ఎంత బాగుంది ఐటమ్స్ చాలా. కేవలం 2400 చూడండి ఎంత బాగుంది.
ఇది చూసుకో మేడం, ఇది లైట్ వెయిట్ ప్యూర్ కంచి అడమ్ వచ్చినది నీకు.
ప్యూర్ కంచి ఐటమ్.
వచ్చిన బయట తీసిన నీకు 7500 ఉన్నాయి.
అచ్చా,
మా దగ్గర నీకు షాకింగ్ రేట్ చేస్తాను మేడం, ఓన్లీ 2500, ఓన్లీ 2500.
కేవలం 2500లో చూడండి.
కలర్స్ చాలా మంచి మంచి సూపర్ కలర్స్ వచ్చినా నీకు. చూసుకో, అన్ని న్యూ డిజైన్స్, మొత్తం బంగారం డిజైన్స్ వచ్చినా నీకు.
అన్నీ న్యూ డిజైన్స్ ఉన్నాయి మొత్తం.
డిజైన్కి 5 కలర్స్ వచ్చినా నీకు మాకు. ఇది కావాలి కొందరు మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టి.
మంచిగా ఉంది చూడండి చాలా.
ఇది హోల్సేల్ ప్రైస్ ఉన్నాయమ్మా.
అచ్చా,
బయట తీసినా నీకు ఈ సేమ్ మోడల్ 6575 వస్తుంది. అగర్ నువ్వు రీసెల్లర్ నేను హోల్సేలర్ మా దగ్గర తీసుకో, మీ మళ్ళా మళ్ళా వస్తుంది. ఇది మాది ఓన్ కార్ఖానా, మామ కార్ఖానా తయారు చేసిన మొత్తం మాల్ ఇది.
సో డైరెక్ట్ మాకు వచ్చిన డిజైన్స్ ఇది.
అందుకు ఆఫర్లో ఇస్తుంది చాలా తక్కువ ప్రైస్.
ఆఫర్లో నీకు హోల్సేల్ ప్రైస్ తక్కువలే ఇస్తాను నీకు ఇది.
ఓకే చూడండి,
చూసుకో, ఇది ఏ రేట్ పడుతుంది మేడం? ఓన్లీ 2500.
కేవలం 2500లో
2500 వచ్చిన 5 కలర్స్, చాలా మంచి మంచి బంగారం కలర్స్ వచ్చినాయి మేడం. ఇది ఛాన్స్ రావడమే, తొందర బుక్ చేయాలి మేడం.
అన్ని ఛాన్స్లో ఐటమ్స్ ఉన్నాయి. చూడండి, మంచిగా ఉంది ఐటమ్ చూడండి.
ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇవి చాలా మంచి ప్యూర్ కంచిపట్టు వచ్చినది నీకు ఓన్లీ మేడం 2650 ఇస్తాను నీకు ఇది.
2650 ఓన్లీ.
2650 ఇస్తా. చాలా మంచి పెద్ద పళ్ళు వచ్చిన నీకు, సాడీ మొత్తం లాంగ్ బార్డర్ వస్తుంది నీకు.
చూడండి, గ్రాండ్ చీర గ్రాండ్ ఉంది చాలా.
ఇది చూసుకో. ఓకే, కలర్స్ బి చాలా మంచి మంచి కలర్స్ వచ్చినది చూసుకో మేడం.
చూడండి ఈ డిజైన్ చూడండి,
చాలా సూపర్ డిజైన్ ఉంది మేడం. ఓన్లీ 2650,
మంచిగా ఉంది ఐటమ్, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తుంది.
చాలా తక్కువ ప్రైస్లో మంచి ఉన్నాయి, ప్యూర్ ఉన్నాయి, బంగారం ఉన్నాయి. ఇది సాడీ షైనింగ్ చూసుకో మేడం ఇది. ఓకే, షైనింగ్ చాలా మంచి షైనింగ్ వచ్చిందా నీకు. బయట తీసినా నీ షోరూంలో తీసినా నీ కమ్సే కమ్ 5,000-6,000 ఇస్తామా నీకు. మరి మా దగ్గర ఏ రేటు ఉన్నాయమ్మా? ఓన్లీ నీకు 2650,
2650
2650 రూపాయలు పడుతుంది నీకు. ఇది 5 కలర్స్ వచ్చినాయి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి, షాప్కు విజిట్ చేయి. ఆ వీడియో ఏ రోజు చూసినా అదే రోజు తొందర బుక్ చేయాలి మేడం కొంచెం.
బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒక్క చీర ఒక్కటి కావాలంటే కూడా తీసుకోవచ్చు అండి తొందరగా.
ఓకేనా? మిస్ చేయలేవు నువ్వు. ఒకటే కావాలే తీసుకో, 5కి 5 తీసుకొని రిలేషన్కి, నీ కజన్స్కి, నీ పెళ్ళికి మొత్తంకి చాలా మంచి లైట్ వెయిట్ ఐటమ్ వచ్చినాయి మేడం ఇది.
చేసుకోవచ్చు ఈజీ అండి.
ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా మంచి ఐటమ్ వచ్చినాయి మేడం. ఇది లైట్ వెయిట్, ఇది ప్యూర్ కంచి టిష్యూ ఐటమ్ వచ్చినా నీకు.
టిష్యూ న్యూ ఐటమ్ ఉంది ఇది కూడా చూడండి,
న్యూ ఐటమ్ వచ్చినా ఇది నీకు. ఇంకా అన్నమ్మా ఇది నీకు ఓన్లీ 2999 పడుతుంది. ఇది 2999 పడుతుంది.
కేవలం 2999లో 2999.
మొత్తం లైన్ యాంటిక్ ఐటమ్ వస్తుంది ఇది మొత్తం నీకు.
బాగుంది.
చాలా ఐటమ్ వస్తుంది నీకు డిఫరెంట్ మార్కెట్లలో.
ఇక్కడ డిఫరెంట్ మార్కెట్లో ఎక్కడ లేదండి.
ఇది మొత్తం నీకు ఇది ప్యారిస్ కలర్ ఉన్నది, London, Paris, Japan, Hong Kong. Okay, different పట్టులా నీకు ఇంగ్లీష్ కలర్స్ వచ్చిన మొత్తం ఫ్యాన్సీ కలర్స్
అవును మొత్తం ఇవాళ వీడియోలో అయితే అన్ని డిఫరెంట్ ఐటమ్స్.
డిఫరెంట్ ఏమైనా వచ్చిన అన్న. పట్టుకి నీకు ఫస్ట్ వీడియో పెట్టిన అదే వీడియోలో ఒకటే ఒక్క వీడియో డబల్ లేవు, మొత్తం డిఫరెంట్ లైట్ వెయిట్ పెట్టినా నీకు.
అవును చూడండి,
ఇంకా మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేయ, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసిన నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా. చాలా మంచి వచ్చినా నీకు ఏ రేట్ పడుతుంది మేడం? ఓన్లీ నీకు 2999.
2999లో 2999, 2999.
ఓకేనా? వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, షాప్కు విజిట్ చేసిన నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తాను నీకు.
మంచిగా ఉంది. టిష్యూలో చాలా రకాల మంచి మంచి వెరైటీస్.
చాలా రకాల మంచి మంచి వచ్చినాయి నీకు ఈరోజు.
ఓకే చూడండి, బాగుంది, మంచి ఐటమ్ ఉంది.
ఇంకా మేడం ఇది కొత్త వెరైటీ నీకు చూపించిన, ఏ వెరైటీ కావాలి తొందర బుక్ చేయాలి మేడం. నీకు తొందర వస్తుంది. నీకు వాట్సాప్, వీడియో కాల్ అన్ని ఫెసిలిటీస్ మా దగ్గర ఉన్నాయి. షాప్కు విజిట్ చేసిన షాప్కు చేయి, వీడియో కాల్ చేయి. ఇది నమ్మకం షాప్ ఉన్నాయి మేడం, ఏం టెన్షన్ పడలే. పార్సల్ కంపల్సరీ నీకు వస్తుంది, మాది గ్యారంటీ.
కమ
ఏం ప్రాబ్లం వచ్చినా నీకు రీఫండ్ బి చేస్తా మేడం.
చూడండి బాగుంది ఐటమ్. సార్ చెప్పినట్లు మంచి వీడియోలో కొత్త రకాలు, మంచి వెరైటీ, రీజనబుల్ ప్రైస్.
ఓకేనా మేడం? కొత్త కొత్త రకాలు వచ్చినా లాభం అచ్చమని ఉన్నాయి మేడం.
అవును
లాభం ఐటమ్ ఉన్నది. బయట తీసినా నీకు చాలా డబల్ డబల్ రేట్ పడుతుంది. మా దగ్గర షాపింగ్ చేసినా చాలా తక్కువ తక్కువ పడుతుంది నీకు.
అవునండి.
ఓకేనా?
ఇంకా మీకు ఇక్కడ మగ్గం వర్క్ కూడా ఉంటాయి చాలా రకాలు, మ్యాచింగ్ కావాలంటే కూడా తీసుకోవచ్చు.
మగ్గం వర్క్ మా దగ్గర హోల్సేల్లో చాలా వస్తుంది. అదే సాడీ తీసిన మ్యాచింగ్ బ్లౌజ్ బి కావాలి నీకు పంపిస్తా.
చూడండి,
అదే నీకు ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ కావాలి అదే బి సెట్ చేస్తే నీకు పంపిస్తా. ఏం టెన్షన్ పడలేవు, నువ్వు తీసేని బుక్ చేయాలి. I love my India madam.
thank you.
Okay, thank you.